హరే. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిని నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతర. హరే కృష్ణ.
ఐదు.
గత జపా స్ఫూర్తిలో మనం ఏం చెప్పుకున్నాం?
ధర్మానికి నాలుగు పాదాలు. సత్యం, దయ,
ఆ టాపిక్ ఏం చెప్పుకున్నాం?
అవును, కూడా పెట్టారా?
సంధ్యలు జపం చేయడం, ఇంకా
అంతమంది అనుకుంటారా?
అదే.
ఆ డీటెయిల్స్ వద్దు, మనం ఏం చెప్పుకున్నాం, టాపిక్ పేరు. ఒకసారి
ధర్మం కాదు.
ఎనిమిదో తరగతి, ఎనిమిదో తొమ్మిదో తరగతి, ఎనిమిదో తొమ్మిదో తరగతిలో అనుకుంటా, మా ఇంగ్లీష్ టీచరు పాఠం చెబుతూ ఉంది. పాఠం చెబుతూ ఉన్నారు చెబుతూ ఉన్నారు పాఠం పోతూనే ఉంది. మేము పక్కన ఉండేటటువంటి ఫ్రెండ్స్తో, పిల్లలతో మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడుతుంటుంటే మా ఇంగ్లీష్ టీచరు ఆ చాక్ పీస్ రాస్తూ రాస్తూ ఆ చాక్ పీస్ తీసి విసిరింది. ఆ విన్న తర్వాత ఆ ప్రశ్న వేసింది ఆమె. ఆ ప్రశ్న వేయగానే నేను మా ఫ్రెండ్స్ని అంటున్నాను, ఒరే ఏం చెప్పారా ఏంట్రా అని అడుగుతున్నా. అడుగుతూ ఉంటుంటే ఎవ్వరు చెప్పట్లేదు, మాకేం తెలియదు మాకేం తెలియదు అంటున్నారు అందరూ. అప్పుడు బయటికి వెళ్ళిపోండి నా క్లాస్ నుంచి అన్నారు. Get out from my class అని చెప్పేసి బయటికి వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత నిలబడి ఉంటే, నా కళ్ళ ముందు నిలబడద్దు, మోకాళ్ళు వేయి అని చెప్పేసి మోకాళ్ళు వేసి నిలబడ్డాం. మోకాళ్ళు వేసి నిలబడిన తర్వాత అటుగా కారిడారు ఎంతోమంది టీచర్లు వెళ్తూ ఉంటుంటారు. దానిలో భాగంగా మా లెక్కల మాస్టర్ అటుగా వచ్చాడు. అటుగా వచ్చినప్పుడు ఎరా బయట ఉన్నావు, క్లాస్లో కూర్చోకుండా అని చెప్పంటే నేనేం మాట్లాడలేదు. పాఠం చెప్పలేదని చెప్పి అంటే మళ్ళీ ఈయనతో కూడా సుప్రభాతం వినాలి, నేను ఈయనతో కూడా లెక్చర్ ప్రవచనం వినాలి అని చెప్పి నేనేం మాట్లాడలేదు, తలదించుకున్నాను. ఆయన మా క్లాస్ టీచర్ పైగా. ఆయన ఎందుకండి వీడిని బయట కూర్చో బయట మోకాలు వేయించారని చెప్పేసి అంటే, పాఠం చెబుతూ ఉన్నానండి ఒక పక్క, నేను పాఠం చెబుతూ ఉంటుంటే పాఠం కూడా వినట్లేదు వాడు, పక్కన పిల్లలతో మాట్లాడుతున్నాడు, ప్రశ్నిస్తే సమాధానం చెప్పటం లేదు, వాడు చదవట్లేదు సరికదా, వాడు వినట్లేదు సరికదా, పక్కన వాళ్ళని కూడా వినట్లేదు, అందుకని బయటకు పంపించేశాను. అవునా, ఏం మాట్లాడుతున్నావురా ప్రశ్న, ఏం మాట్లాడుతున్నావురా, అంత ముఖ్యమైన విషయం ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంత ముఖ్యమైన విషయం నీకు పాఠం చెప్పేటప్పుడే మాట్లాడడానికి గుర్తొచ్చిందా, స్మరణలోనికి వచ్చిందా అని మాట్లా అని ప్రశ్నించాను. మేమేం మాట్లాడలేదు. మా నోరు తెరవేరా అని అన్నారు. అనగానే ఇంక ముఖం వాడిపోయింది, చేంజ్ అయిపోయింది ఫేస్ మొత్తం, ఇంకా ఏడుపు రాలేదంతే బయటికి. అంతలో ఇంకొక మా ఇంకొక టీచర్ ఇంకొక మాస్టర్ వచ్చారు, సోషల్ టీచర్. ఆయన వచ్చి, ఎరా ఏం జరిగింది అని అన్నారు. ఇంకా భయం పెరిగింది, ఇద్దరు కాస్త ముగ్గురయ్యారు, భయం పెరిగింది. ప్రశ్న ఏం చెప్పాలి, సమాధానం ఏం అర్థం కావటం లేదు. అంతలో ఆయన అన్నాడు, వీడు మాట్లాడండి, వీడు మాట్లాడు, వీడు మాట్లాడకుండా మన సమయం వేస్ట్ చేస్తూ ఉంటుంటాడు అంతే అని చెప్పి అన్నాడు. అందుకని నేను ఇంకేం మాట్లాడలేదు, ఇంక ఏడుపు ఏడుపు ముఖం పెట్టేశాను ఆల్మోస్ట్ ఆ సమయంలో. రే పాఠం వినలేదు సరే, క్వశ్చన్ ఇస్తే చెప్పలేదు సరే, ఇంతకీ ఏం పాఠం చెబుతున్నారో గుర్తుందా, పాఠం పేరేమిట్రా అని అడిగాడు. అది అవును ఏదో చెప్పానండి. తల పైన ఒక్కటి పీకారు నాకు. ఒక్కటి పీకి పాఠం పేరు కూడా వినకుండా నువ్వు తరగతిలో ఉన్నావు అని అన్నారు. లౌకికమైన చదువులు చదివేటప్పుడు మనం ఎన్ని రకాల పనిష్మెంట్లైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాం. ఆధ్యాత్మికత దగ్గరకు వచ్చేటప్పటికి పనిష్మెంట్ స్వీకరించం. అందుకనే ఆధ్యాత్మికతలో పనిష్మెంట్ ఇవ్వరు. పనిష్మెంట్ ఇచ్చినా కూడా అది మనకి బాధాకరంగా ఉండదు, ఆనందదాయకంగానే ఉంటుంది. అందుకని మనకి ఏంటంటే ఆధ్యాత్మికత అంటే కొంచెం నిర్లిప్త ధోరణి. కొంచెం దాన్ని అయితే మాస్టర్ గారు కొడతారనో, తిడతారనో, మార్కులు రాకపోతే అమ్మా నాన్న మనకి దండిస్తారనో భయంతో మనం చదువుతాం. ఆధ్యాత్మిక జీవితం ప్రారంభం చేసిన తర్వాత భయం పోతుంది మనకి, భయం ఉండదు. ఎందుకు? అభయ చరణ రవిందరే, అభయ చరణాలు అయినటువంటి ఆ స్వామిని పట్టుకున్నాం కదా కృష్ణుణ్ణి, అందుకని భయం పోయింది. లౌకిక భయం పోతే పర్వాలేదు, ఆధ్యాత్మిక గురువు పట్ల భయం పోయిందంటే ఇంకా అయిపోయినట్టే. మొత్తానికి భయం పోయిందంటే ఇంకా అయిపోయినట్టే మనకి. గత తరగతిలో మనం
భవరోగ నిర్మూలన
భవరోగ నిర్మూలన మార్గం
నామ.
అవును.
హరినామ జపం అని మనం చెప్పుకున్నాం. ఈరోజు తరగతిలో మనం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జనులంతా కూడా ఆనందాన్ని కోరుకుంటున్నారు. ఆనందం కోసం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఆనందాన్ని పొందటం కోసం వివిధమైనటువంటి కార్యకలాపాలు చేస్తున్నారు. అయితే ఆ ఆనందాన్ని పొందే మార్గం ఏమిటనేటటువంటిది తెలియదు. ఈరోజు మన తరగతిలో ఆనందాన్ని పొందే మార్గం, సుఖాన్ని ప్రదానం చేసుకునేటటువంటి, అందుకునేటటువంటి మార్గం ఏమిటనేటటువంటిది మనం చెప్పుకుందాం. మనం ఆదిలో చెప్పుకున్నట్టుగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జనులంతా సుఖాన్ని పొందటం కోసం ప్రయత్నిస్తున్నారు. ఎవరు కూడా దుఃఖం కోసం ప్రయత్నం అయితే చేయరు. ఎవరైనా ఉన్నారా దుఃఖం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు? ఎవరు ఉండరు. ఆనందాన్ని కోరుకునేటటువంటి వారే సుఖాన్ని పొందాలని కోరుకునేటటువంటి వారు. అయితే ఆ ఆనందాన్ని పొందటం కోసం, అందుకోవటం కోసం వివిధ రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అనేకమైనటువంటి మార్గాలను అవలంబిస్తూ, అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ వివిధమైనటువంటి విధులను ధర్మాలుగా ఎంచుకొని పెట్టుకున్నారు.
వివిధమైనటువంటి ధర్మాలని తయారు చేసి పెట్టుకున్నారు. అయితే వాటిని అనుసరించటం ద్వారా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కదా. ఎన్ని ప్రయత్నాలు చేసినా వారికి ఒక విషయం అర్థమవుతుంది ఏమిటి అని అంటే, ఈ ప్రయత్నం ద్వారా నాకు సుఖం రాదు అనే విషయం అర్థమవుతుంది. ప్రారంభంలోనేమో దీని ద్వారా నాకు ఆనందం వస్తుంది అని అనిపిస్తుంది. కానీ కొంతకాలం గడిచిన తర్వాత డౌట్ మొదలవుతుంది, సందేహం వస్తుంది, ఆనందం అసలు వస్తుందా అని. ఇంకొన్ని రోజులు అయిన తర్వాత చివరికి అర్థమవుతుంది, నాకు ఈ మార్గం ద్వారా ఆనందం రాదు అని. అప్పుడు ఆ మార్గాన్ని, వ్యక్తిని, వస్తువుని, పరిస్థితిని, ప్రదేశాన్ని అన్నింటినీ విడిచిపెట్టడానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితి ఉన్నది ఈ రోజున. అవునా కదా? సో ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు మన యొక్క మనం వాంఛించేటటువంటి, మనం పొందాలని చూసేటటువంటి ఆనందం ఉంది కదా, సుఖం. ఆ సుఖం ఎలా అయిపోయిందంటే అందని ద్రాక్ష వలె తయారైంది. అందరూ కూడా ద్రాక్ష పండు తినాలని చెప్పి అనుకుంటున్నారు, కానీ ఆ ద్రాక్ష పండు అందకుండా ఉన్నది. ఈ ప్రపంచంలో ఎన్నో రకాలైనటువంటి ధర్మ నిర్వహణలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాంఛించేటటువంటి సుఖాన్ని, పొందగోరేటటువంటి సుఖాన్ని పొందలేకపోతున్నారు, అందుకోలేకపోతున్నారు. కారణం ఏమిటి అని అంటే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జనులంతా కూడా ప్రయత్నించేటటువంటి ప్రయత్నాల వలన సుఖం లభించదు. ఆ ప్రయత్నాల్లోనే లోపం ఉన్నది, ప్రయత్నంలోనే దోషం ఉన్నది, ఆ ధర్మ నిర్వహణలోనే లోపాలు ఉన్నాయి. ఎన్ని ధర్మాలు నిర్వహణ చేసినా ఆ ధర్మాల ద్వారా సుఖం ప్రాప్తించదు. సుఖాన్ని అందుకోవాలి అని అంటే సుఖాన్ని అందించేటటువంటి మార్గాన్ని మనం పట్టుకోవాలి. ఆ మార్గాన్ని మనం చేపడితేనే మనకి సుఖం లభిస్తుంది. దుఃఖాన్ని ప్రదానం చేసేటటువంటి మార్గాన్ని పట్టుకొని సుఖాన్ని కోరుకుంటే అది బుద్ధి కుశలత అనిపించుకోదు కదా, బుద్ధిహీనత అనిపించుకుంటుంది. ఈ రోజున ప్రపంచం యొక్క పరిస్థితి ఏమిటనంటే బుద్ధిహీనమైనటువంటి పనులు చేస్తూ బుద్ధి కుశలత కలిగినటువంటి వారిగా చలామణి అయిపోతున్నారు. ఇది పరిస్థితి. ఇంటికి సుఖం ఎలా వస్తుంది మనకి? సుఖం పొందాలనంటే మార్గం ఏమిటి అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జనులకు తెలియదు. ఇది కనుకనే భగవంతుడు అపారమైనటువంటి దయాళువై ఈ సమస్తాన్ని సృష్టించినటువంటి వాడైన భగవంతుడి కృష్ణుడు ఈ భౌతిక ప్రపంచంలో సుఖాన్ని పొందేటటువంటి మార్గాలను మనకి శాస్త్రాల రూపంలో వివరించాడు. శాస్త్రాలని మాధ్యమంగా చేసుకొని మనకు అందించాడు. ఆ శాస్త్రాల్లో చెప్పారు ఏ ఏ కాలాలలో ఏ ఏ జీవన విధానాలని అవలంబిస్తే మనకి సుఖం ప్రాప్తిస్తుందని చెప్పాడో, అదేవిధంగా యుగాలను అనుసరించి ఆ యుగానికి ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క యుగ ధర్మాన్ని అందించాడు. చలికాలం మనం సో సౌలభ్యంగా సౌకర్యవంతంగా ఉండ మనకి భావన కలగాలని అంటే చలికాలం ఏ వస్త్రాలు ధరించాలి?
హ్మ్.
ఉన్ని వస్త్రాలు ధరించాలి. ఉన్ని వస్త్రాలు ధరించి ధరిస్తే మనకి కొంచెం సుఖంగా అనిపిస్తుంది. వర్షాకాలం
నైలాన్.
ప్లాస్టిక్ తడవకుండా ఉండాలి,
నైలాన్. హ్మ్.
తడవనటువంటివే కదా.
హ్మ్.
ఉన్ని వస్త్రాలు వేసుకుంటే మొద్దు అయిపోతాం, మొద్దయి జలుబు కూడా తెస్తుంది.
హ్మ్.
తలపైన పెట్టుకున్నారు, చలి వేసి చలి చలి వేయకుండా క్యాప్లు వేసుకుంటారు చూడండి, మంకీ క్యాప్. అట్లా వర్షానికి మీరు మంకీ క్యాప్ వేసుకుని వెళ్ళారు, ఏమవుతుంది? మొత్తం తడిసిపోతారు. తర్వాత ఎండాకాలం కాటన్ వస్త్రాలు ధరించాలి, అవునా? కాలానికి అనుగుణంగా మనం దేహానికి సుఖం అందడం కోసం, పొందటం కోసం మనం ఏం చేస్తాం? వస్త్రాల్ని ఆయా కాలాలని అనుసరించి ధరిస్తాం. అలా అయితేనే మనకి మనకి సుఖంగా అనిపిస్తుంది, లేకపోతే సుఖం అనిపించదు. అదేవిధంగా కృతయే ధ్యాయతో విష్ణు, అనంతమైనటువంటి సుఖాన్ని, తరగనటువంటి ఆనందాన్ని పొందటం కోసం కృతయే ధ్యాయతో విష్ణు, కృతయుగంలో విష్ణు ధ్యానం అనేటటువంటి మార్గాన్ని అందించారు. త్రేతాయాం యజతోమకై, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు అనేటటువంటి మార్గాన్ని అందించారు. ద్వాపరే పరిచర్యాయం, ద్వాపరయుగంలో విగ్రహారాధన అనేటటువంటి మార్గాన్ని అందించారు. కలౌ తద్ హరికీర్తన, కలియుగంలో సుఖాన్ని పొందటానికి హరినామ సంకీర్తన అనేటటువంటి మార్గాన్ని అందించారు, హరినామ జపాన్ని అందించారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి దివ్యమైనటువంటి మార్గాన్ని మన కోసమై, మన యొక్క సౌలభ్యార్థం సౌలభ్యనార్థం మనకు అందించారు.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అయితే అందుకే శాస్త్రాల్లో ఏం చెప్పారు? నామవీన కలికాల నహి ఆరధర్మ. కలియుగంలో హరినామ జపం తప్పితే ఇంకొక మార్గం లేదు అని చెప్పి చెప్పుకొచ్చారు. ఇంకొక ధర్మం లేదంట. ఈ ధర్మాన్ని అనుసరిస్తేనే మనకి సుఖం లభిస్తుంది. ఈ ధర్మాన్ని అనుసరించకపోతే మన జీవితంలో మనం వాంఛించేటటువంటి సుఖం కానీ, మనం ఎదురు చూసేటటువంటి సుఖం కానీ, మనం పొందగోరేటటువంటి సుఖాన్ని కానీ మనం అందుకోలేం, పొందలేం. అందుకని ఆనందాన్ని అందించేటటువంటి దివ్యమైనటువంటి మార్గం ఏమిటి? హరినామ జప మార్గం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ చేసేటటువంటి దివ్యమైనటువంటి నామజపమే. ఏమిటి ఈ నామజపం చేస్తే ఆనందం లభిస్తుంది అని అంటారు? జపించండి ఆనందించండి అని ఎంతోమంది జపిస్తూ ఉన్నారు. మేము అనేకమైనటువంటి సంవత్సరాలుగా జపిస్తున్నాము. ఆనందం ఏమి మాకేం రాలేదే. ఆనందం ఎట్లా వస్తుంది? జపించండి ఆనందించండి. ఈ జపించండి ఆనందించండి అనేటటువంటి మధ్యలో చాలా జరుగుతాయి, అది ఎవరు మాట్లాడరు. జపించండి ఆనందించండి. ఈ జపించండికి ఆనందించండికి మధ్యలో ఉన్న స్పేస్లో చాలా జరుగుతుంది, చాలా చాలా కార్యకలాపాలు జరుగుతాయి, చాలా రకాలైనటువంటి అనుభవాలు మనకి లభిస్తూ ఉంటుంటాయి. అయితే మరి నిజంగా జపించండి ఆనందించండి, జపిస్తే ఆనందం వస్తుంది అని చెప్పి అంటున్నారు. ఎలా దొరుకుతుంది ఆనందం అని అంటే, జపించండి ఆనందించండి నడుమ భక్తి అనేటటువంటిది ఉత్పన్నమవుతుంది. ఆ భక్తి ఉత్పన్నం అవ్వటం కోసమై సాధన భక్తి, భావభక్తి, ప్రేమ భక్తి ఇవి కలిగితే ఆనందం లభిస్తుంది. అంటే హరినామ జపం మనకి ఏమిస్తుంది అని అంటే ఆనందాన్ని ప్రదానం చేసేటటువంటి భక్తిని అందిస్తుంది. భక్తి ద్వారానే ఆనందం లభిస్తుంది తప్ప ఇతరమైనటువంటి ఏ విధానం ద్వారా కూడా ఆనందం అనేటటువంటిది లభించదు. కనుక ఆనందాన్ని అందించేటటువంటి భక్తిని మనకి హరినామ సంకీర్తన, హరినామ జపం మనకి ప్రాప్తింపజేస్తుంది, అందిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? బిగ్గరగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించాలి. ఎలా జపించాలి? బిగ్గరగా జపించాలి. ఇది సర్వసాధారణంగా మనం మాట్లాడుకునేటటువంటి మాట. ఎలా జపించాలి అనేటటువంటి దాని గురించి శాస్త్రాలు ఏమని చెప్పారనంటే, తీవ్రేణ భక్తి యోగేన, తీవ్రంగా జపించమన్నారు.
తీవ్రంగా జపించమన్నారు. మీకు కోరికలుండి జపించినా, కోరికలు లేకుండా జపించినా కానీ, ఎవరికైనా కానీ, కోరికలతో ఉన్నవారికైనా, కోరికలు ఏమీ లేనటువంటి వారికైనా, ఆధ్యాత్మిక ఆనందాన్ని కోరగో అందుకోవాలని వాంఛించేటటువంటి ఆధ్యాత్మికులకైనా, ఎవరికైనా కానీ ఒకే మార్గం. ఏమిటా మార్గం? ఆనందాన్ని పొందటం కోసం భక్తిని అందించేటటువంటి హరినామ సంకీర్తన చెయ్యటమే. ఈ హరినామ సంకీర్తనలో పాల్గొనటమే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి దివ్యమైనటువంటి నామ సంకీర్తన చేస్తూ ఉండటమే. ఈ నామాన్ని జపిస్తే భక్తిని అందించేటటువంటి, కృష్ణుణ్ణి అందించేటటువంటి భక్తి మనకు లభిస్తుంది. కృష్ణుణ్ణి అందించేటటువంటి భక్తి మనకు లభిస్తుంది. ఆ భక్తి దేని ద్వారా లభిస్తుంది? భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామం హరినామ సంకీర్తన చేస్తేనే లభిస్తుంది. అందుకని మనం జపించాలి. ఎలా జపించాలి? తీవ్రంగా జపించాలి, నిజాయితీగా జపించాలి. ధ్రువుడు జపం చేశాడు. లౌకికమైనటువంటి కోరికే, తండ్రి కంటే ఉన్నతమైనటువంటి రాజ్యం సంపాదించాలనేటటువంటిదే కోరిక. కానీ ఆ కోరికతో జపించాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించాడు, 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 జపిస్తూనే ఉన్నాడు, జపిస్తూనే ఉన్నాడు, జపిస్తూనే ఉన్నాడు. ఆ క్రమంలో ఏమైనది? అతని యొక్క లౌకికమైనటువంటి కోరిక శుద్ధమైనది, భక్తిగా మారినది. భక్తిగా మారిన తర్వాత లౌకికమైనటువంటి కోరిక తుచ్చమని, అల్పమని, న్యూనమని గ్రహించి, ఇప్పటి వరకు నేను పగిలినటువంటి గాజు పెంకుల కోసం ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నంలో నాకు అమూల్యమైనటువంటి కృష్ణ భక్తి లభించినది. ఈ యొక్క హరినామ జపం ద్వారానే నాకు ఈ నామ జపం చాలును అని చెప్పి మాట్లాడాడండి. అందుకే అన్నమాచార్య కూడా అంటారు కదా, హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా. ఎంత అద్భుతమైన పాట చూడండి, గానమో చూడండి. హరినామమే కడు ఆనందకరం. హరినామం ఆనందాన్ని అందించేటటువంటి భక్తిని మనకు అందిస్తుంది. ఎందుకు? ఆ భక్తిలో భగవంతుడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు. కనుక హరినామంలో ఆనందం ఉన్నది. కాబట్టి ఓ మనసా, చపల సుఖలవ లాగిరే, ఈ చపలమైనటువంటి సుఖాలను పొందాలని ఎందుకు ప్రయత్నిస్తావు? ఈ చపల సుఖాలకు ఎందుకు అలవాటు పడతావు? ఈ హరినామాన్ని అలవాటు చేసుకో జపించటం. మరుగవో మరుగవో మనస. మరుగవో అంటే ఏమిటి? బా ఏదైనా పదే పదే ఎవరైనా తింటూ ఉన్నారనుకోండి, ఆరగిస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటారు ఎవరైనా? బాగా తినమరిగాడు వీడు అని చెప్పి అంటారు. ఏ విధంగా అయితే ఒక్క ఆహార పదార్థం విషయంలో మనం లాలస పెంచుకొని దానిని బాగా తినమరిగినటువంటి బుద్ధిని పెంపొందించుకొని ఉంటామో, ఆ విధంగా హరినామ జపమునందు మనం అలవాటు పడిపోవాలంట ఆ జపానికి. అందు అంటూ అర్ణ అన్నమాచార్య అంటున్నారు ఏమని? మరుగవో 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 ఓ మనస. మూడు సార్లు చెప్పారు. మూడు సార్లు చెప్పారంటే ఏమిటి? ప్రమాణం. హరిర్నామ హరిర్నామ హరిర్నామైవ కేవలం కలో నాస్తేవ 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 గతిరన్యదా అని మూడు సార్లు చెప్పారంటే ప్రమాణం కదా. అట్లే అన్నమాచార్య ఏం చెబుతున్నారు? మరుగవో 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 మనసా. అలవాటు చేసుకో జపించటం, అలవాటు చేసుకో జపించటం, అలవాటు చేసుకో జపించటం అని మూడు సార్లు మనకి చెప్పారు. ధ్రువుడు జపించాడు. ధ్రువుడు జపించి లౌకికమైనటువంటి కోరికను శుద్ధం గావించుకొని శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందాడు. పరిపూర్ణమైనటువంటి భక్తిని అందుకున్నాడు. ఆ భక్తిని అందుకోనంత వరకు కూడా ఏ వ్యక్తి కూడా ఆనందాన్ని పొందలేడు. ఆ భక్తిని అందించేటటువంటి మార్గం ఏమిటి? హరినామ సంకీర్తన, హరినామ జపం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి నామజపమే మనకి ఆనందాన్ని అందిస్తుంది. కాబట్టి ఈ నామాన్ని మనం తీవ్రంగా, నిజాయితీగా, ఎటువంటి కపటమైనటువంటి భావం లేకుండా జపించాలి. ధ్రువుని యొక్క కోరిక ఏమిటి? లౌకికమైనటువంటి లాభమే. కానీ ఆ లౌకికమైనటువంటి లాభం కోసం కృష్ణుణ్ణి ప్రార్థించాడు, కృష్ణుని కోసం జపించాడు, కృష్ణుణ్ణి దర్శించాలనుకున్నాడు. ఎలా అనుకున్నాడు అంటే, కృష్ణుడు వస్తే నా కోరిక తీరుతుంది.
నమే శాంతి భవిష్యతి అని చెప్పి భరతుడు తలిచినట్టు రాముని దర్శనం నాకు కలిగితే నాకు శాంతి లభిస్తుంది, నా స్వామి దర్శనం నాకు కలిగితే నాకు ఆనందం దొరుకుతుంది. నా స్వామి దర్శనం నాకు కలగటం దేని ద్వారా కలుగుతుంది? భక్తి ద్వారా కలుగుతుంది. అందుకని తీవ్రంగా భక్తిని మనం చెయ్యాలి, తీవ్రంగా భక్తిని ఆచరించాలి. కలియుగంలో భక్తి చేయడం అంటే ఏమిటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ భగవంతుని యొక్క నామాన్ని క్రమం తప్పకుండా పదే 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 జపించడమే. నిజాయితీగా ఎటువంటి కపటమైనటువంటి భావం లేకుండా తీవ్రంగా జపించాలి. తీవ్రేణ భక్తి యోగేన. అలా చేస్తే ఏమవుతుంది? యజేత పురుషం పరం. అలా జపించేటటువంటి పురుషుని మనిషినికి పరమమైనటువంటి సుఖం లభిస్తుంది. లౌకికమైనటువంటి తుచ్చమైనటువంటి సుఖం కాదు, ఎన్నటికీ తరగనటువంటి ఈ భౌతికమైనటువంటి సుఖ చపల సుఖాలకు అతీతమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందం లభిస్తుంది. దేని ద్వారా? భక్తి ద్వారా లభిస్తుంది. భక్తి ద్వారా లభిస్తుంది. కాబట్టి హరినామ జపం శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అందించేటటువంటి భక్తిని అందిస్తుంది. కనుక మనం శాస్త్రాలు ఏం చెప్పారు? భక్తి విన ఆనంద శూన్య. భక్తి లేకుండా ఎవ్వరూ కూడా ఆనందంగా జీవించలేరు. కాబట్టి ఆనందాన్ని అందించేటటువంటి భక్తిని హరినామ జపమే మనకి వసుగుతుంది. కాబట్టి మనమంతా ఏం చెయ్యాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ బిగ్గరగా జపించాలి. భక్తి కలగాలంటే హరినామాన్ని జపించాలి. ఎలా జపించాలి? తీవ్రంగా, ఎటువంటి కపటమైనటువంటి భావం లేకుండా. తీర్థానికి వెళ్ళినప్పుడు ఆ తీర్థంలో వస్తువులన్నింటినీ చూసి చూస్తూ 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 తల్లిదండ్రులు చెయ్యి విడిచిపెట్టేశాడంట పిల్లవాడు. విడిచిపెట్టేసిన తర్వాత ఇంకా పిల్లవాడు ఎట్లా ఉంటాడు? అమ్మా నాన్న అని ఏడుస్తాడు చూడండి. అమ్మా నాన్న వచ్చేంత వరకు కూడా శోకం ఆగదు. ఆ విధంగా మనం కూడా తల్లిదండ్రుల కోసం శోకించేటటువంటి పిల్లవాని వలె మనం కూడా భగవంతుని యొక్క దర్శనం కోసం, భగవంతుడు మన జీవితంలోకి రావటం కోసం, ఆ భగవంతుడిని మనకు అందించేటటువంటి భక్తిని మనం అందుకోవటం కోసం మనం రోధించాలి. అలా రోధిస్తే మన సమస్తమైనటువంటి లౌకిక కోరికలు పూర్ణం కావించబడతాయి. ఆధ్యాత్మికమైనటువంటి ఆనందంతోనే ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని పొందకుండా, భక్తిని అందుకోకుండా ఏ వ్యక్తి కూడా లౌకికమైనటువంటి సుఖాన్ని కూడా పూర్ణంగా పొందలేడు. కాబట్టి మనం అంతా ఏం చెయ్యాలి? పరిపూర్ణమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అనంతమైనటువంటి సౌఖ్యాన్ని అందు అందించేటటువంటి భక్తిని పొందటం కోసం, భగవత్ ప్రాప్తి కోసం మనం ఏం చెయ్యాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ బిగ్గరగా జపించాలి. తీవ్రంగా, నిజాయితీగా, ఎటువంటి కపటమైనటువంటి భావం లేకుండా, ఆర్తితో, ప్రార్థనాపూర్వకమైనటువంటి భావంతో దీనంగా మనం ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ జపాన్ని, హరినామాన్ని జపించాలి. హరే కృష్ణ. హరినామ సంకీర్తన యజ్ఞకి జగద్గురు శ్రీల ప్రభుపాదికి నితాయి గౌరి సీతానాథ్ ప్రేమానందే హరి హరి ఓ.
జై జై. హరి హరి.
ఏమైనా ప్రశ్నలు ఉంటాడు?